మనం ఇవాళ soya chunks curry చేసుకుందామండి. నేను ఏం చేశానంటే soya chunks, carrot, cabbage, కొంచెం కాలీఫ్లవరు, అలాగే కొంచెం బీన్స్, చిన్న పొటాటో కట్ చేసుకుని ముక్కలు కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 1 or 2 whistles వచ్చే వరకు పెట్టుకున్నానండి. బీన్స్ పొటాటో బాయిల్ అవ్వాలి కదా, అందుకని నేను క్యాప్సికమ్ కూడా వేసాను. సో ఇవన్నీ పెట్టుకుని మనం వాటర్ అంతా రిమూవ్ చేసుకుని ఉంచుకోవాలండి బాయిల్ అయ్యాక. ఈ లోపున నేను ఏం చేశానంటే తవా పెట్టుకున్నాను. తవాలో ఆయిల్ పెట్టుకున్నానండి, ఒక 2 స్పూన్స్ ఆయిల్ పెట్టుకుని అందులో మినపప్పు, జీలకర్ర పావు పావు స్పూన్ వేసుకున్నాను. అంటే మీరు కర్రీని బట్టి ఎక్కువ కర్రీ చేసుకుంటే మీరు హాఫ్ స్పూను 1 స్పూన్ వేసుకోవాలి. నేను కొంచెం కర్రీనే కనుక నేను పావు పావు స్పూన్ యాడ్ చేసుకున్నాను. అది పోపు వేగాక అందులో నేను green chillies, next ginger, garlic pieces cut చేసుకున్నానండి. ఇలా కనిపిస్తున్నాయి కదా, గార్లిక్ జింజరు కూడా పీసెస్ కట్ చేసుకున్నాను. అవి వేసి వేయించాను. ఈ లోపల ఆనియన్, టమాటా కూడా కట్ చేసుకోవాలండి. అవన్నీ వేసుకోవాలి. ఇవి మగ్గాక ఇందులో మనము సాల్టు, కర్రీ మొత్తానికి సరిపడా మనం సాల్ట్ ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, సాల్ట్, అలాగే పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు చూస్తారు కదండి, పసుపు, కారము, ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి నేను. సో ఇది బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. నేను కంచు తవా కదండి, అందుకని నేను జాగ్రత్తగానే చేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం వెజిటేబుల్ యాడ్ చేసుకున్నామండి. బాగా కలుపుకోవాలి వెజిటేబుల్స్ యాడ్ చేసి. చూస్తారు కదండి, ఇలా వెజిటేబుల్స్ వేసి మనము స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేట వరకు. సింపుల్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా హెల్తీగా ఉంటుంది కర్రీ.
ఇప్పుడు మనము హైలో పెట్టుకుని ఏం చేయాలంటే కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. ఎందుకంటారా, ఈ సోయా చంక్స్ మసాలాను తీసుకుంటాయి. అప్పుడు సోయా చంక్స్ చప్పగా లేకుండా ఉంటుందండి, చాలా టేస్టీగా వస్తాయి. అప్పుడు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరే అంటారు. చూస్తారు కదండి, క్యాలీఫ్లవరు, క్యాబేజ్ మనం వేసినవన్నీ హెల్దీ అండి. క్యారెట్, క్యాప్సికము, ఒక చిన్న పొటాటో, ఎందుకంటే పిల్లలు చిన్న పొటాటో లేకపోతే ఇచ్చేస్తారు కనుక నేను ఒక చిన్న పొటాటోనే యాడ్ చేశాను. Cabbage, cauliflower, carrot, capsicum, beans, soya chunks అండి, Tomatoes, onions, garlic, ginger. So almost అయిపోవచ్చింది curry. చూసారు కదా, హైలో పెట్టేశాను నేను. వాటర్ అంతా అప్పుడే తీసేసుకున్నాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనము లాస్ట్ ఇంకా కొత్తిమీర ఒకటి యాడ్ చేసుకోవాలండి. లోపల కట్ చేసుకుందాం కొత్తిమీర. సో ఇందులో కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకున్నామండి. వేసుకుని ఇంకొక ఫ్రై అవనిచ్చి తీసేస్తే అయిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, yummy yummy soya chunks mixed veg curry ready అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తప్పకుండా పెట్టండి. Thank you. Wow, yummy yummy soya chunks mix veg curry ready. చూస్తారు కదా. Thank you. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Yummy కదా, వావ్.